అరికేర గ్రామంలోని బండారి ఈరన్న అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. అది హత్య రాజకీయాలంటే అప్పట్లో వైసీపీలో పెద్దగా ప్రచారం చేయడం ద్వారా మన కర్నూలు ఎంపీ గారు అయినటువంటి బస్తిపాటి నాగరాజన్న గారు, అలాగే మన కుర్వ కార్పొరేషన్ మన చైర్మన్ అయినటువంటి మన దేవేంద్రప్పన్న గారు ఆ రోజు ఆ గ్రామానికి వెళ్ళి పరామర్శించి, మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా హత్య రాజకీయాలను ప్రోత్సహించదు, ఇది వారి వారి వ్యక్తిగత కారణం వల్ల చనిపోవడం జరిగింది. అలాగే వారి కుటుంబానికి.
నా పేరు రామకృష్ణ, కురుబ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ని. ముఖ్యంగా ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు నిన్న కురుబ ఈరన్న కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళడం జరిగింది. మరి ఏదైతే వాళ్ళ పార్టీ పరంగా 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం అంటే మరి చేయడం కూడా మేము వాళ్ళకి ఒక ఆర్థికంగా కూడా ఎదగడానికి ఉపయోగపడుతుంది అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళు శవ రాజకీయాలు చేయడానికి అక్కడికి వెళ్ళడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి గౌరవ ఎంపీ బస్తిపాటి
జనవరి 24న ఆలూరు మండలం అరికేరు గ్రామానికి చెందిన బండారి ఈరన్న హత్య జరిగింది. ఆ రోజు నేను కానీ ఎంపీ కానీ అందుబాటులో ఊర్లో కూడా లేమా, మేము విజయవాడలో ఉన్నాను, ఎంపీ కూడా ఢిల్లీలో ఉన్నారు. అయితే కూడా పార్టీ ఏదైతే కూడా అది వైఎస్ఆర్ పార్టీ బండారి ఈరన్న మన పార్టీ చెప్పిన వచ్చి అంతపాటు మా ఇటు వచ్చే తెలియదు. సరే, ఏపీ కర్ణాటక రాజకీయ కాదమ్మ ఇది ఆంధ్రప్రదేశ్. గురి పెట్టే గురి పెడతారు ఈడ. తమిళ కాదు, కర్ణాటక కాదు, ఒక్కటి కాదు. ఈ రోజు పోయినావు, ఆ ఇంటికి పోయినావు, ఎవరన్నా ఒక మకం మీ మకం ఆలోచించమ్మా మాట్లాడేటప్పుడు లేదని చెప్పామ్మా. మరి కరెక్ట్ దగ్గర రికమెండ్ చేసామా లేదు అడగండి. ఎంపీ గారు రేటు ఇచ్చారు అడగండి. ఎంపీ గారు ఖచ్చితంగా పోరాటం పాపం అనకూడదు. ఆ పాప కోసం ఆయనకి ఆశ వర్కర్ ఇచ్చాను నేను, మొగుడు చనిపోయేస్తారు, ఎంత కష్టపడ్డాడు. అది డిపార్ట్మెంట్ రూల్స్ ఉంటామమ్మా, రూల్స్ కాదు. లాస్ట్ మా ఇంట్లో పిల్లలు ఉంటే కూడా చేద్దాం అనుకున్నాం. ఈ పరిస్థితులు నువ్వు శవరాజకీయం చేయొద్దండి, మీరు మానుకోండి. ఇంకా మిమ్మల్ని ఎవరు రెండు పరిస్థితి లేదు. ఈ మీకే తెలియదు ఏ పార్టీలో ఉన్నాం, ఏమి లేదు. పార్టీ పుట్టమించుకున్నాం. నేను ఆ రోజు కూడా చెప్పాను, నేనమ్మా మా కష్టపడి ఉన్నాం చాలా రోజులు, టీడీపీ టికెట్ చంద్రబాబు నీకు ఈడు ఎందుకు పోతామని చెప్పాను. నీ వైసీపీ నీ గాలి జనార్దన్ రెడ్డి శ్రీరామ్ లింక్ ఉందమ్మా, వైసీపీకి అనుకూలం, మీరు వైసీపీ అడగని చెప్పాం. ఒక ఆడ పంచాయతీ కూడా వైసీపీ అడగమ్మా టికెట్ వస్తుంది అని చెప్పాం. ఆ రోజు అక్కడ లేదు ఇక్కడ లేదు.
జనవరి 24న ఆలూరు మండలం అరికేరు గ్రామానికి చెందిన బండారి ఈరన్న హత్య జరిగింది. ఆ రోజు నేను కానీ ఎంపీ కానీ అందుబాటులో ఊర్లో కూడా లేమా, మేము విజయవాడలో ఉన్నాను, ఎంపీ కూడా ఢిల్లీలో ఉన్నారు. అయితే కూడా పార్టీ ఏదైతే కూడా అది వైఎస్ఆర్ పార్టీ బండారి ఈరన్న మన పార్టీ చెప్పిన వచ్చి అంతపాటు మా ఇటు వచ్చే తెలియదు. సరే, హత్య జరిగింది, కులస్తుడని నేను కానీ ఎంపీ కానీ పరామర్శకు పోయినాం. పార్టీ ఏ పార్టీ అయితే కూడా అది వైఎస్ఆర్ పార్టీ తెలుసు మాకు, తెలిసింది కూడా మేము ఓదార్చకు పోయినాం. పోయినాగా ఆడ వాళ్ళ పరిస్థితి చూసి 50,000 ఆర్థికం చేసి ఆర్థికంగా 50,000 ఇచ్చి భవిష్యత్తులో మీకు కానీ మీ దాంట్లో ఆమెకి అంగన్వాడీ ఆయా పోస్ట్ కానీ ఆశా వర్కర్ కానీ ఎలిజిబుల్ ఉంటే ఇప్పుడు ఆ రోజు ఆ పరిస్థితి ఎలిజిబుల్ ఉందో లేదో మేము అడుగు ఖచ్చితంగా ఇస్తామని చెప్పాము. అదే ప్రకారం మేము ఆ రోజు పోరాడాం, కలెక్టర్ వరకు పోరాడినాం. I'm eligible, I'm education లేదు, అసలు ఎడ్యుకేషన్ లేదు. మినిమం ఏడో క్లాస్ కావాలా, ఏడో క్లాస్ తెచ్చి ఏమని చేసకపోతే అక్కడ పక్కన వైసీపీలో అడ్డుపడినారు. వైసీపీలో అది ఏంటండి, అది దొంగ సర్టిఫికేట్ అని ఇచ్చారు. ఆ రోజు మీరు కూడా మేము ప్రజలు చేసాక రాదు, దొంగ సర్టిఫికేట్ ఉందో ఏ సర్టిఫికేట్ మాకు తెలియదు. లాస్ట్ వాళ్ళకి ఇంట్లో కూతురు కానీ కొడుకుంటే కానీ ఇస్తామని చెప్పాము, వాళ్ళు కూడా ఎవరు లేరు, ఎలిజిబుల్ లేరు. మేము ఏం చేయలేము, ఖచ్చితంగా ఇస్తామని చెప్పాము.